ప్రతి మనిషికి జీవితంలో ఎన్నో సమస్యలు ఉంటాయి. కానీ ఆ సమస్యలు ఎలా తీరుతాయి అనే మార్గం మాత్రం ఎంతోమందికి తెలియదు. సో అలాంటి సమస్యలను పరిష్కరించడానికి ఈరోజు మనం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయానికి వచ్చాము. దేవి ఉపాసకులు గురూజీ అర్జున్ రెడ్డి గారు మనతో ఉన్నారు. నమస్తే స్వామి.
నమస్కారం తల్లి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః, ఓం నమో శ్రీ హరే నమః. నమస్కారం తల్లి, చెప్పండి.
గురుగారు, మీ దగ్గరికి ప్రతిరోజు ఎంతో మంది ఎన్నో సమస్యలతో వస్తూ ఉంటారు కదా.
అవునమ్మా,
అయితే చాలా మందికి ఈ రోజుల్లో కలిగే ప్రాబ్లం ఏంటి అంటే సంతానం.
అవును,
సంతానం గురించి ఎంతో మంది ఎంతోమంది డాక్టర్స్ దగ్గరికి వెళ్తూ ఉంటారు. అట్ the same time గుళ్ళకు తిరుగుతూ ఉంటారు, రకరకాల పూజలు చేస్తూ ఉంటారు.
అవును, అవును,
అయినప్పటికీ కూడా వాళ్ళకి ఫలితం లభించదు.
అవును,
మీ దగ్గరికి వచ్చి చాలా మంది సంతానం లభించింది అని చెప్పేసి చెప్తున్నారు అంటున్నారు కదా.
అవును.
అసలు ఎలా గురువు గారు, అంటే మీరు ఏ ఎలాంటి పూజలు చేయడం వల్ల వాళ్ళకి సంతానం లభిస్తుంది?
అమ్మ, ఈ రోజుల్లో చూసుకుంటే తల్లి, సంతానం అనేది చాలా పెద్ద సమస్య అయిపోయింది. పూర్వం మనం సంతాన సమస్య అసలు వినం. ఈ మధ్యకాలంలో పిల్లలు లేని వాళ్ళు, సంతానం కోసం తప్పిస్తున్న స్త్రీ మాతృమూర్తులు, స్త్రీ అనేది ఎంతో ఉన్నతమైన మహాశక్తి. అలాంటిది సంతానం అనేది ఇప్పుడు మనం బయట వాళ్ళు ఎవరైనా మనల్ని కలిసినా, తెలియని వాళ్ళు మన దగ్గరికి వచ్చినా, ఇంటికి వచ్చినా సరే సంతానం ఎంతమంది అని అడుగుతారు తప్ప నీ ఆస్తి ఎంతని అడగరు. దీనివల్ల కొంతమందికి సంతానం లేకుండా బాధపడుతున్న వాళ్ళు ఎన్నో మాత్రలు మింగినా, ఎన్నో హాస్పిటల్ వెళ్ళినా వాళ్ళకి సంతానం అనేది కలగదు. కొంతమందికి నాగదోషాలను చూస్తుంటాము, కొంతమందికి పుట్టుకతో జాతక రీత్యలో, వివాహమైన గడియలో, కొంతమందికి వాళ్ళ వాళ్ళ దినకర్య కర్మలో కొంత కర్మలు ఉంటాయి. దేనికో తెలియకుండా ఏ విధంగా ఎన్ని ప్రయత్నాలు చేసినా సంతానం అనేది కలగదు. దానికి అసలు సంతానం కలగాలి అని అంటే తల్లి, సంతాన లింగేశ్వర అని ఒక దేవస్థానము కర్ణాటకలో బెంగళూరు దగ్గరలో
సంతాన లింగేశ్వర.
సంతాన లింగేశ్వర. అక్కడ ప్రత్యేకం పౌర్ణమికి అమావాస్యకి ఒక పండు అనేది కాస్తుంది చెట్టుకి. ఆ చెట్టు నుండి వచ్చిన లింగం అంటారు, ఆత్మలింగం అని అంటారు. ఈ ఆత్మలింగము చాలా విశేషము, ఎంతో శక్తి. ఆ లింగము ఈ దాంపత్యుల దగ్గర ఉంటే సంతానం అనేది ఖచ్చితంగా నిజముగా వాళ్ళకి సంతానం అనేది కలుగుతుంది. ఈ లింగము ఎక్కడ దొరుకుతుంది గురువు గారు? మరి ఆ లింగం మేము ఎలా తీసుకొని దానికి ఏ విధమైన నియమాలు ఏమన్నా ఉంటాయా, దీనికి ఏమన్నా నిష్టలు ఉండాలా అని అంటే దీనికి నియమ నిష్టలు అనేది ఏమీ ఉండదు తల్లి.
ఖచ్చితంగా లింగం అనేసరికి ప్రతి ఒక్కళ్ళు అనుకునేది ఏంటంటే ప్రతిరోజు పూజలతో పాటు మడి కట్టుకొని ఏమన్నా పాటించాలా అని చెప్పేసి ప్రతి ఒక్కరికి డౌట్ ఉంటుంది.
అవును, అవును అవునమ్మా. కానీ దీనికి అటువంటి నియమాలు ఏమీ ఉండవు. భార్యాభర్తలు వాళ్ళకి నేను కొన్ని విశేషాలంటే వాళ్ళ దినచర్య ఏ విధంగా ఈ లింగం వచ్చిన తర్వాత ఉండాలి, ఈ లింగాన్ని ఎలా ఉపయోగించుకోవాలి, ఈ లింగము వాళ్ళ దగ్గరికి వచ్చిన కరెక్ట్గా ఇరవై ఒక్క రోజుల్లో సంతానం అందుతుంది.
ఇరవై ఒక్క రోజుల్లో.
ఇరవై ఒక్క రోజుల్లో సంతానం అనేది ఖచ్చితంగా వాళ్ళకి సంతానం అనేది అందుతుంది. అయితే ఈ లింగము వాళ్ళకి ఎలా ఉంటుందో ఒక్కసారి మీ ద్వారా చూపిస్తాను. అది మీ చేయి ఒక్కసారి ఇవ్వండి. ఓం నమో నమః శివాయ, హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమః శివాయ.
ఇది ఒక గింజలా ఉంది స్వామి.
అవునమ్మా, అది ఒక గింజ రూపముగా ఉంటుంది. కానీ దాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తే అది ఒక ఆత్మలింగం. అది క్షుణ్ణంగా పరిశీలిస్తే అది ఒక లింగాకారం రూపంలో ఉన్న ఆత్మలింగం. అర్థమవుతుందా తల్లి?
అర్థమవుతుంది స్వామి. చూడ్డానికి చాలా చిన్నగా ఏదో ఒక మిరియంలా ఉంది చూడ్డానికి.
అది ఒక నిమ్మ గింజంత సైజులో ఉంటుందమ్మా, పండులో కాస్తుంది. ఈ ఆత్మలింగము ఎంతో విశేషం. ఈ లింగము వాళ్ళ దగ్గర ఉన్న సమయములోనే వాళ్ళకనేది కూడా సంతానం అనేది ఖచ్చితంగా వాళ్ళ జీవితంలో పిల్లల్ని ఎత్తుకోవాలి, బాబుని ఎత్తుకోవాలని తపిస్తున్న దాంపత్యులకి ఇది పరమేశ్వరుడు రూపంలో ఇచ్చిన మహా ఆత్మలింగము. ఇది వాళ్ళ పేరు మీద చేసిన పూజ ద్వారాగా వాళ్ళలో ఉన్న కర్మని తీసేయటం, వాళ్ళ కర్మ వెళ్ళిపోయిన మరుక్షణమే సంతానం అనేది నిలబడి ఎన్ని ప్రయత్నాలు చేసిన అందని ప్రయత్నంతో ఈ ఒకసారిగా ఖచ్చితముగా ఈ లింగము తీసుకోండి, అన్ని విధాలుగా మీకు సంతానం అనేది భాగ్యం కలుగుతుంది, ఖచ్చితంగా మీకు అన్ని విధాలుగా మంచి జరుగుతుంది.
ఓ, అయితే దీనికి ఇప్పుడు నియమాలు ఏంటి గురువు గారు? మీ దగ్గరకు వచ్చి ఈ లింగం తీసుకొని వెళ్ళారనుకోండి, వాళ్ళు ఏం చేయాలి?
అవునమ్మా,
ఆ లింగాన్ని పూజ గదిలో పెట్టుకోవాలా?
అవునమ్మా, దీన్ని నా దగ్గరికే రావాల్సిన అవసరం లేదు. కొంతమంది దూర ప్రదేశంలో ఉంటారు, ఎక్కడెక్కడి నుండో చూస్తుంటారు. అయితే వాళ్ళకి నేనే వాళ్ళకి కొరియర్ ద్వారాగా పంపిస్తాను. ఇది అమావాస్య ముందు, అమావాస్య తర్వాత ఒక ప్రత్యేకమైన పూజ చేసి వాళ్ళ పేరు మీద ఆ లింగాన్ని వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఇది ఈ లింగాన్ని వాళ్ళు తాగే పాలు ఉంటాయి కదా తల్లి, ఆ పాలల్లో వేసి తిప్పి ఆ లింగాన్ని పక్కన పెట్టి పూజ మందిరంలో పెట్టి వాళ్ళ మనసులో ఉన్న కోరిక చెప్పి ఆ ఇద్దరు పాలు భార్యాభర్తలు తాగిన వెంటనే అబ్బాయిలో ఉన్న అమ్మాయిలో ఉన్న వాళ్ళ కడుపులో ఉన్న చెడు అనేది ఆ ఒక లింగము వాళ్ళ కడుపులో ఉన్న శక్తిని అనేది లాగేసి చెడుని బయటికి వెళ్ళిపోతుంది, మంచి అనేది జరుగుతుంది.
ఓ, బాగుంది. అయితే ఖచ్చితంగా ఈ